Hi everyone, వంట చేసే టైం లేనప్పుడు క్విక్గా అయిపోయే రెసిపీస్లో ఒక రెసిపీ sambar rice recipe ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు కూడా రైస్ తీసుకోండి. అదే కప్తో ముప్పావు కప్పు వరకు కందిపప్పును తీసుకుని వాటర్తో వాష్ చేసుకుని ఫ్రెష్ వాటర్ మూడు కప్పుల వరకు కూడా వేసుకుని గంట పాటు నాననివ్వండి. గంట తర్వాత ఒక కుక్కర్లోకి యాడ్ చేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని నాలుగు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి చింతపండు వేసుకుని వాటర్ వేసేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు కూరగాయలు ఏం కావాలో చూద్దాము. ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపుకి చూద్దాము. ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టేసుకుని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని అందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఆవాలు లైట్గా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత క్యారెట్ యాడ్ చేసుకోండి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత టమాటా యాడ్ చేసుకోండి. క్యారెట్ని రౌండ్గా కట్ చేసుకోండి. టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత చింతపండు గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకోండి. మీరు కూడా తీసుకుని చింతపండు గుజ్జును కూడా వేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పౌడర్, సరిపడినంత సాంబార్ మసాలా వేసుకోండి. ఎక్కువ వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది సాంబార్ మసాలా వేసుకోవడం వల్ల. ఈ స్పైసెస్ అన్ని కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ని ఒక కప్పు వరకు కూడా వేసుకుని మొత్తం కలుపుకుని ఉడకపట్టనివ్వండి. ఇప్పుడు రైస్ పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. చూసారా, వీడియో క్లిప్లో చూడండి. ఈ విధంగా ఉడకపెట్టిన తర్వాత మొత్తం రైస్ అంతా యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూడు కప్పుల వరకు కూడా హాట్ వాటర్ని మళ్ళీ యాడ్ చేసుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఐదు నుంచి పది నిమిషాల పాటు కూడా మూత పెట్టుకోండి. ఇలా ఉడకపడుతుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర, నెయ్యి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని రెండు నిమిషాల పాటు కూడా మూత పెట్టుకుంటే quick sambar rice recipe ready అయిపోతుంది. Thanks for watching. Follow for more.